Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము మన మనస్సు చుట్టూ ప్రాకారము. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నూతన యెరూషలేము యొక్క ప్రాకారములు సూర్యకాంతపు రాయితో కట్టబడినవనియు, ఆ ప్రాకారము యొక్క మందము నూట నలభై నాలుగు మూరలు దాదాపు రెండు వందల పదహారు అడుగులు ఉన్నట్లుగాను చదువుచున్నాము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు ఆత్మీయముగా చెప్పిన యెడల మనమే నూతన యెరూషలేము మరియు సీయోను అను దేవుని పట్టణమై ఉన్నాము. నూతన యెరూషలేము యొక్క ప్రాకారములకు అనేక అర్థములు కలవు. మన మనస్సు చుట్టూను అన్ని వైపులా ఒక బలమైన ప్రాకారము ఉండవలెనున్నదే ఒక అర్థమై ఉన్నది. నిషిద్ధమైనదేదైనను లేక అసహ్యమైన దానిని జరిగించువాడెవడైనను ఆ దేవుని పట్టణములో ప్రవేశింపనే ప్రవేశింపడని చదువుచున్నాము. మన మనస్సు చుట్టూను అన్ని వైపులను దేని చేతను జయింప వీలు కాని సూర్యకాంతపు ప్రాకారమును కట్టుకొనుట వలన అది పవిత్రముగా కాపాడబడవలనని ప్రభువు కోరుచున్నాడు. యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినదని నెహెమ్యా వినినప్పుడు అతడు కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసెను. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనములు. దేవుని సహాయము వలన అతడు యెరూషలేము యొక్క ప్రాకారములను తిరిగి కట్టి దాని యొక్క బీటలన్నిటినీ బాగు చేసెను. ఈ విషయమునందు శత్రువుల యొక్క ప్రతిచర్యను గమనించిన యెడల అది ఆసక్తికరముగానున్నది. సన్బల్లటును, టోబియాయును, అరబీయులను, అమ్మోనీయులను, అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడననియు బీటలన్నీయు కప్పబడిననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టుకట్టి మమ్మును కలతపరిచిరి. నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. మనము మన మనస్సు యొక్క ప్రాకారపు బీటలన్నిటినీ మూసివేసి చుట్టూనున్న గోడలను బాగు చేసుకుని ఎడల అపవాది మిగుల కోపపడును. మనము కట్టుచున్న ఈ గోడ ఏమయ్యున్నది? ఒక భావనలో ఏమి సంభవించినను మన మనస్సు, మన తలంపులు, మన ఊహలు మొదలగు వాటిని ఏ విధము చేతనైనను అపవిత్రపరుచుకొనకుండెదమను ఒక బద్దలు చేయబడని ప్రతిష్టను మనము దేవుని ఎదుట చేయుటయై ఉన్నది.
ఒకవేళ మన మనస్సును క్రీస్తు యొక్క మనస్సు వలె సంపూర్ణ పవిత్రతతో ఉంచుకుని యెడల, మనకు విరోధముగా అపవాది వేయు పథకములన్నిటినీ మనము సంపూర్ణముగా పడద్రోయుటకు శక్తిమంతులముగా ఉండగలమని అపవాదికి తెలియును. ప్రియమైన దేవుని బిడ్డ, నీ మనస్సు చుట్టూరా ఉన్న ప్రాకారము ఏ విధముగానున్నది? శత్రువులు, అడవి మృగములు దానిని లాగి క్రింద పడవేసి నీ మనస్సులో ప్రవేశించి తద్వారా నీ ఆలోచన పరిధిని అపవిత్రపరచగలిగేంత బలహీనముగా పెలుసుగానున్నదా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.